ఐక్య సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఎర్రోజు కృష్ణమూర్తి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఎర్రోజు కృష్ణమూర్తి గారి నాయకత్వం. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. ఈరోజు విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం ఐక్య సంఘం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముందుగా ఆత్మీయ సమ్మేళనం అని ఏర్పాటు చేసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ నాయకుల యొక్క ఆలోచన దృష్టిలో పెట్టుకొని గత తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రావాలని చెప్పి విశ్వబ్రాహ్మణులం త్యాగాలతో పాటు కూడా సిద్ధాంతాన్ని నమ్ముకొని నా తెలంగాణ నాకు కావాలని చెప్పి ముప్పై మంది అమర అమరత్వం పొందారు.
ఇది చదివిస్తామంటే గవర్నమెంట్ వాళ్ళు ఈ కనీసం ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా వారు మన వైపు పక్షపాతం చూపకుండా వారు మన పిల్లలకు చదువుని గవర్నమెంట్ సుధా పదిహేను మంది కార్పొరేషన్ ఇచ్చిండ్రు.
తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ కూడా విశ్వబ్రాహ్మణులే. మా ఈ యొక్క తెలంగాణ వస్తే మా సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఎన్నో ఆహర్నిశలు కృషి చేసినా కూడా మా సమస్యకు పరిష్కారం రాలేదు.
మనము వెంబడించి రేవంత్ రెడ్డి గారి ప్రధాన గౌరవ ముఖ్యమంత్రి వారి దగ్గరికి మా రాష్ట్ర అధ్యక్షులు చాలా మంది పోతే వారికి రాష్ట్ర అధ్యక్షులు ప్రతి జిల్లాకు, ప్రతి మండలాలకు, ప్రతి విషయాలు వారికి కృతజ్ఞతలు.
ఈ ప్రభు గత ప్రభుత్వాలకు దాదాపు ఎన్నిసార్లు వినతులు ఇచ్చినా ఏ రకంగా రాకున్నా కూడా నిరాహార దీక్ష చేసినాము. అదేవిధంగా రస్తా రోకో చేసినాము. ఆఖరికి ఆఖరికి మేము తెలంగాణ విశ్వబ్రాహ్మణులందరం కలిసి ప్రగతి భవన్ కూడా ముట్టడి చేసాం మా సమస్య పరిష్కారానికి. అయినా పరిష్కార మార్గం దొరకలేదు.
వారికి ఏ రోజైనా ఎల్లవేళనైనా వారి ఛత్రపతికి మన సంఘీయులు కష్ట నిష్ఠూరాల కోర్చుకుంటూ ఎంత దూరమైనా వస్తున్నారు.
అయినా ఒకసారి రెండు సార్లు మూడు సార్లు చేసినా కూడా మా పరిష్కారం దొరకలేదు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్ప తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చాలి, ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చాలనే ఆలోచనతోని జనంలో ఉన్న మా యొక్క విశ్వబ్రాహ్మణులు దాదాపు రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది విశ్వ విశ్వబ్రాహ్మణులందరం ఒకతాటి మీదకి వచ్చి ప్రభుత్వాన్ని కూల్చాలి, విశ్వబ్రాహ్మణుల.
ఇక నుండైనా గవర్నమెంట్ మనం ఖచ్చితంగా వినియోగించుకొని మన భక్తులు బాగు చేసుకోవాలని మా యొక్క మనవి. వచ్చిన నాయకులు కొంచెం బయట ఉన్నట్టున్నారు.